Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ బయటకు వెళ్ళి కొనే అవసరమే లేకుండా ఇంట్లోనే స్వచ్ఛమైనటువంటి ప్యూర్ నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. VENNAPUSAను ప్రిపేర్ చేయడానికి నేను ఒక గంట ముందే స్టాక్ చేసి పెట్టుకున్నటువంటి మీగడను ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట ఉంచాను. దీనివల్ల దీనిలో ఉండేటువంటి ఐస్ అంతా కరిగిపోతుంది. నేను ఈ మీగడను ఎలా స్టోర్ చేసుకున్నాను అంటే, నేను ఈ మీగడను పాల నుంచి తీసుకున్నాను. పాల మీద వస్తుంది కదా మీగడ, దాన్ని 15 నుంచి 20 రోజుల వరకు తీసి ఇలాగే ఫ్రిడ్జ్లో స్టాక్ చేసుకున్నాను. మీరు పెరుగు మీద నుంచి వచ్చిన మీగడతో కూడా VENNAPUSAను ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను మాత్రము పాల నుంచి వచ్చినటువంటి మీగడనే తీసుకున్నాను. ఈ మీగడను ఎలా తీశాను అంటే, డైలీ ఈవినింగ్ పాలను కాంచి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయిన వెంటనే ఫ్రిడ్జ్ నుంచి పాలను బయటికి తీస్తే మీగడ జొన్న రొట్టె ఎలా వస్తుందో అలా బయటికి వచ్చేస్తుంది. జొన్న రొట్టె అంత మందంగా వస్తుందండి మీగడ. మీరు కూడా పాలను బాగా మరిగించి కాచి చల్లార్చిన తర్వాత నైట్ పడుకునే ముందు పాలను ఫ్రిడ్జ్లో ఉంచి పెట్టండి. మార్నింగ్కి చూస్తే చాలా మందంగా వస్తుంది పాల మీద మీగడ. అలా వచ్చిన మీగడను నేను ఒక 20 డేస్ వరకు ఇలాగా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ జార్ తీసుకొని చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అంతా అయిపోతుందండి. ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. ఈ వెన్నను, ఈ మీగడను ఇందులో వేసుకున్నాను. హాఫ్ వరకు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ప్రాసెస్ అంతా మీ ముందే చేసి చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను హాఫ్ వరకు మాత్రమే ఇక్కడ మీగడను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 2 సెకండ్స్ వరకు మాత్రమే మిక్సీ పడదాము. చూడండి, మీగడ ఇట్లా క్రీమీ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు దీన్ని మనము వేడి వల్ల కొద్దిగా టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ చల్లని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మిక్సర్ని ఆఫ్ చేశాను. ఇప్పుడు చూద్దాము. చూడండి, VENNAPUSA ఎలా గుల్లలు గుల్లలుగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పైకి వచ్చేస్తుంది వెన్న. ఇప్పుడు దీన్ని ఏమి చేయొద్దండి. ఇక్కడ నేను ఒక బౌల్ని తీసుకున్నాను. ఇందులో ఫ్రిడ్జ్లో నుంచి తీసినటువంటి చల్లటి నీటిని వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్నటువంటి ఈ వెన్నపూసని మనం తీసుకున్నటువంటి చల్ల నీటిలో వేసుకుందాం. చూడండి, VENNAPUSA ఎంత గట్టిగా వచ్చేసిందో. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఇలా చల్లనీటిలో వేయడం వల్ల వెన్న కరగకుండా ఉంటుంది. ఈ విధంగా వచ్చినటువంటి వాటర్ని వేస్ట్ చేయకుండా మనం ఒక బౌల్లోనికి వేసుకుందాము. ఇదే విధంగా ఎంత మీగడ ఉందో అంత మీగడను ఇదే ప్రాసెస్లో మిక్సీ పట్టుకోండి. నేను సెకండ్ రౌండ్లో మళ్ళీ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మిక్సీ కూడా చాలా ఎక్కువసేపు తిప్పొద్దండి, హీట్ వల్ల కూడా వెన్న కరిగిపోతుంది. చూడండి, నేను చేసిన మాదిరిగానే మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఈ విధంగా వెన్న త్వరగా వచ్చేస్తుంది. చూడండి, కొద్దిగా వాటర్ వేసేసుకొని ఎంత తెల్లటి వెన్న వచ్చేసిందో.
చూసారుగా, 2 సెకండ్స్ తిప్పుతూనే వెన్న వచ్చేస్తుంది. ఎక్కువ టైం కూడా తీసుకోవడం లేదు. ఫైనల్గా VENNAPUSA చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ విధంగా బాల్ లాగా చేసుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల దీనిలో ఉన్నటువంటి వాటర్ అంతా చూడండి ఎలా వచ్చేస్తుందో. దీన్ని ఇప్పుడు మనం దేంట్లో అయితే NEYYI కాంచుకోవాలనుకుంటున్నామో ఆ పాత్రను తీసుకొని ఈ వెన్నపూసను ఇందులోనికి వేసేసుకుందాము. ఈ వెన్నను కడిగే కంటే ముందే నేను ఈ విధంగా పప్పు గుత్తితో బాగా ఈ విధంగా మనం పప్పు ఎలా ఎనుపుతామో అలా ఎనపాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఏమన్నా గసి కాంచినప్పుడు మనం గసి ఎక్కువగా వస్తుంది కదా, అలా గసి రాకుండా NEYYI బాగా శుభ్రంగా వస్తుంది. చూడండి, దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా మళ్ళీ బయటికి వచ్చేస్తున్నాయి. మనం పాల మీద మీగడ తీసాం కదండి, మళ్ళీ ఏమన్నా పాలు ఉంటాయేమోననే డౌట్తో నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు పెరుగు మీద మీగడ తీస్తే ఏమి అవసరం లేదు. చూడండి, దీనిలో ఉన్న వాటర్ అంతా ఎలా బయటికి వస్తుందో. దీనివల్ల గసి రాకుండా ఉంటుందండి, అంతే. ఈ విధంగా చక్కగా ఒక 5 నిమిషాలు అనుకున్న తర్వాత 2-3 సార్లు వాటర్తో శుభ్రం చేసుకోండి. ఇంకా వెన్న మనం కాంచుకోవడానికి రెడీ అయినట్లే. చూడండి, దీంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా ఈ విధంగా చూడండి, ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. వాటర్ వస్తున్నాయి కదా. ప్రాసెస్ లేట్ అయినా మనం ఒక ప్యూర్ NEYYI ని ఇంట్లో పిల్లలకు పెట్టుకోవచ్చండి. బయట అమ్మే NEYYIలో కల్తీ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మనకు ఇంట్లో NEYYI ఎన్ని రోజులైనా స్మెల్ బాగుంటుంది. చూడండి, ఇంతవరకు వాటర్ అంతా ఈ విధంగా బయటకు వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు వాటర్తో బాగా శుభ్రం చేసుకుందాం. ఈ విధంగా తీసినటువంటి వాటర్ని నేను ఎక్కడా వేస్ట్ చేసుకోవడం లేదు, ఇందులోనే స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని లాస్ట్లో చెప్తాను ఈ వాటర్ని ఏం చేయాలో. ఒక వాటర్ని పోసేసుకొని శుభ్రంగా మనం ఎంత శుభ్రంగా వెన్నపూసని కడుగుతామో NEYYI అంత అన్ని రోజులు స్టాక్ ఉంటుందండి. లేదంటే ఒకవేళ VENNAPUSA సరిగ్గా కడగలేదనుకోండి, NEYYI త్వరగా చెడిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. VENNAPUSA ఎంత బాగా కడిగితే NEYYI అంత టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వాటర్ని 2-3 సార్లు తీసేసుకోవాలి.
నెయ్యిని రెడీ చేసుకోవడానికి VENNAPUSA ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నటువంటి VENNAPUSA వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని కాంచుకుందాం. ఒకవేళ మీరు వెన్న సపరేట్గా తీసుకోవాలనుకుంటే పిల్లల కోసము ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి butter పేపర్లో క్లోజ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎన్ని రోజులైనా వెన్న అలాగే ఉంటుంది. ఇందులోనే నేను హాఫ్ స్పూన్ వరకు మెంతులను వేసుకుంటున్నాను. దీనివల్ల రుచి బాగా ఉంటుంది. ఇక్కడ నేను వేస్ట్గా ఉన్నటువంటి ఈ వాటర్ని మొక్కలలో వేసుకోవడానికి యూజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కడిగినటువంటి వాటరు మొక్కలలో వేయడం వల్ల మొక్కలు బాగా పెరుగుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. VENNAPUSA కరగడం స్టార్ట్ అయిపోయింది. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి అడగంటకుండా బాగా కలుపుతూనే ఉండండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోండి, లేదంటే NEYYI అడుగంటిపోతుందండి. ఇంత శ్రమపడి కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంకొక విషయం ఏమంటే NEYYI కాంచుకునేటటువంటి పాత్ర ఎప్పుడూ అడుగు మందంగానే ఉండాలి. పల్చగా ఉందంటే NEYYI కాలిపోతుందండి. NEYYI మాడిపోతే మళ్ళీ దాని స్మెల్ బాగుండదు కదా. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి. ఫైనల్గా NEYYI రెడీ అవ్వడానికి వచ్చిందండి. NEYYI తయారైంది అని మనం ఎలా గుర్తించాలంటే ఈ విధంగా నురగ చూడండి, పైన గోల్డెన్ షేడ్లో వస్తూ ఉంటుంది. కింద కూడా అంతా కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది గసి. అప్పుడు మనకు NEYYI తయారైంది అని మనం గుర్తించుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు ఉంచి ఇంకా నెయ్యిని దించేసుకుందాము. NEYYI రెడీ అయినట్లు మంచి స్మెల్ రావడం స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను 4 వరకు తమలపాకులను వేసుకుంటున్నాను. దీనివల్ల నెయ్యికి మంచి టేస్ట్ వస్తుంది. వేసిన తర్వాత ఒక ప్లేట్ని మూసేసుకుందాం. ఒక 2 మినిట్స్ వరకు అలాగే ఉంచేద్దాము. తమలపాకులను వేయడం వల్ల తమలపాకులలో ఉన్నటువంటి ఫ్లేవరు నెయ్యిలో చేరి NEYYI ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఫైనల్గా NEYYI ఎంత మంచి కలర్లోకి వచ్చేసిందో, స్మెల్ కూడా బాగా గమాలిస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీన్ని ఒక బౌల్లోనికి తీసుకుందాము.
నాకు ఎంత నెయ్యి వచ్చింది అని కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అందుకోసం అనేసి ఇక్కడ మిషన్ తీసుకున్నాను. చూడండి, దీన్ని ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పెట్టేసుకొని ఇది 613 గ్రామ్స్ ఉందండి. ఇప్పుడు దీన్ని టేర్ చేసుకుంటున్నాను జీరోగా. ఇప్పుడు ఈ నెయ్యిని ఇందులోనికి వడబోసుకుంటున్నాను. నేను ముందుగానే బౌల్ వెయిట్ని మైనస్ చేసేసానండి. ఇప్పుడు మనకు నెయ్యి నెట్ వెయిట్ వచ్చేసి 1213 గ్రాములు వచ్చేసిందండి. అంటే దాదాపుగా 1 kg 200 grams వచ్చేసింది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా స్వచ్ఛమైనటువంటి ప్యూర్ నెయ్యి మనకు ఇంట్లోనే ఇంత ఈజీగా తయారైపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe friends. మీ ఫ్రెండ్స్కి మరియు రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Take care. Bye.